భద్రకాళి సమేత వీరభద్ర స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలు రేపు అంకురార్పణతో ప్రారంభంగా ఉన్నాయి. మనతో మాట్లాడడానికి ఆలయ సత్యనారాయణ గారు. సార్ చెప్పండి, ఆలయ సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు, స్వామివారి బ్రహ్మోత్సవాలు రేపటితో ప్రారంభంగా అవుతున్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవస్థానం కురవి గ్రామం మరియు మండలం మహబూబాబాద్ జిల్లా నందు 2024 శివరాత్రి పురస్కరించుకొని 7/3/2024 నుండి 22/3/2024 వరకు ఇక్కడ కురవి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. దీనిలో భాగంగా 8వ తారీఖు రాత్రి 12:30 స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణంతో పాటు 11వ తారీఖు తెప్పోత్సవం, 13వ తారీఖు రథోత్సవం, 20వ తారీఖు పార్వతీ రామలింగేశ్వర స్వామి కళ్యాణాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాలకి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారనే ఉద్దేశంతో చలువు పందిర్లు, మంచినీటి వసతి, క్యూ లైన్లు కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని శాఖల సౌజన్యంతో ఇక్కడ రవాణా సౌకర్యము, పోలీస్ బందోబస్తు, అదేవిధంగా వాటరు, శానిటేషను అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ దీనికి అవసరమైనటువంటి అన్ని కూడా ఆలయ ఉత్సవ కమిటీ మరియు దేవాదాయ శాఖ, అన్ని శాఖల అధికారులు కూడా ఈ ఏర్పాట్లని పర్యవేక్షిస్తున్నారు.
ప్రభుత్వం తరపున అతిథులు ఎవరు రాబోతున్నారు?
ఈ ఉత్సవంలో భాగంగా మనకి ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ముత్యాల తలంబ్రాలు తీసుకెళ్ళడానికి ఉంటారు. అదేవిధంగా లోకల్ మన డోర్నకల్ శాసనసభ్యులు కుటుంబ సమేతంగా విచ్చేస్తారు. మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు మరియు ఎంపీ గారు, ఎమ్మెల్సీలు గారు వీరందరూ కూడా ఈ ఉత్సవాలకు విచ్చేసేటువంటి అవకాశం ఉంది. దీనికి తగ్గట్టుగా అన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
భక్తుల సౌకర్యార్థం స్నానఘట్టాలు కావచ్చు, ఇటు మరుగుదొడ్లు కావచ్చు, పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని గతంలో కూడా భక్తులు ఆరోపించారు. వీటికి సంబంధించింది తాత్కాలికంగా ఏర్పాటు చేస్తారా, పూర్తి స్థాయిలో చేయనున్నారా?
దేవస్థానం తరపున రెండు ప్రాంతాల్లో, ఇటు దేవాలయం ముందు భాగంలో మరియు సత్రాల సముదాయంలో కూడా రెండు పర్మనెంట్ టాయిలెట్స్ అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా పంచాయతీరాజ్ విభాగం సహకారంతో గ్రామ పంచాయతీ అంగడి ప్రాంతంలో కూడా తాత్కాలికంగా టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
గతంలో కంటే ఈ సంవత్సరం భిన్నంగా రేకుల షెడ్ని ఏర్పాటు చేస్తున్నారు సార్. గుడిలో ఎలా జరుగుతుంది పనులు పూర్తిగా? సరే,
భక్తుల సహకారంతో వీరభద్ర ట్రావెల్స్ వారి యొక్క సౌజన్యంతో సుమారు 45 లక్షల నుంచి 50 లక్షల వ్యయంతో ఇక్కడ గాల్వానియం షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకు అనుమతులు వచ్చినప్పటికీ కొన్ని కారణాల చేత ఇవి పనులు ప్రారంభించినప్పటికీ వీలైనంత వరకు పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సంవత్సరం ఈ రేకుల గాల్వానియం షెడ్ కిందనే భక్తులకి సౌకర్యాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వేగవంతం చేస్తూ పనులు పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
భక్తుల సౌకర్యార్థం వారు దర్శించుకోవడానికి ఎలాంటి సూచనలు చేయబోతున్నారు?
భక్తులు క్యూ లైన్ పాటిస్తూ, సమన్వయం పాటిస్తూ స్వామివారిని నెమ్మదిగా దర్శించుకుంటూ ముందుకు వెళ్ళాలనేది మా యొక్క అభిప్రాయం. దానికి తగ్గట్టుగా నాలుగు విధాలైనటువంటి అభిషేక దర్శనాలు, సాధారణ దర్శనాలు, అదేవిధంగా విఐపి దర్శనాలు, ఎవరి సెక్టార్ వాళ్ళకి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఎవరికి సంబంధించినటువంటి క్యూ లైన్లు వాళ్ళ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని భక్తులు చక్కగా దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
భక్తులందరూ వారి వారి సౌకర్యార్థం స్వామి అమ్మవారిని దర్శించుకొని భక్తులందరూ సహకరించాలని కూడా ఈ ఆలయ సత్యనారాయణ చెప్పిన కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.